హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. చాలా రకాలుగా హెయిర్ ప్యాక్స్ అనేవి తలకి వాడుతూ ఉంటామండి. ఎక్కువ శాతం హెన్నా అప్లై చేసుకుంటూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి ఇండిగో పౌడర్ను కూడా తలకి అనేది అప్లై చేసుకుంటూ ఉంటారండి. ఈ విధంగా మీరు తలకి అప్లై చేసుకున్నట్లయితే మంచి న్యాచురల్ బ్లాక్ కలర్ అనేది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఇది చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా వేసుకోవచ్చు. ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా ఈ ప్యాక్ అనేది తలకి వేసుకోవచ్చండి. మనం ఇంట్లో ఈ విధంగా తయారు చేసుకుని ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనం తలకి ప్యాక్ వేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అనేది మనం చూడగలుగుతామండి. చాలా బాగుంటుందన్నమాట. ఇట్లా ప్యాక్ అనేది మీరు తయారు చేసుకోండి. ఇది ఎట్లా తయారు చేసుకోవాలో వీడియోలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ఐరన్ కడాయిని పెట్టుకోండి. ఇందులో 1 నుంచి 2 గుప్పెళ్ళ వరకు వెల్లుల్లిపాయ పైన పొట్టు మనం వేస్ట్ అనేది పాడేస్తాం కదా, ఆ పొట్టుని ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇది చక్కగా నల్లగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ పౌడర్ వచ్చి తలకి జుట్టు ఊడకుండా మంచిగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి న్యాచురల్ బ్లాక్ కలర్ అనేది మనం చూడగలుగుతామండి. తర్వాత వచ్చి డాండ్రఫ్ కూడా ఉండదన్నమాట. ఇది వాడితేనే దీని వాల్యూ అనేది తెలుస్తుంది. చాలా బాగా అయితే వర్కౌట్ అవుతుందండి. చూడండి, ఈ విధంగా నల్లగా అయ్యేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాల్సి వస్తుంది. చక్కగా ఈ విధంగా అయితే చేసేసుకోండి. నెక్స్ట్ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఐరన్ కడాయి యూస్ చేయడానికి ట్రై చేయండి. తలకి ఐరన్ అనేది చాలా బాగా అవసరం అన్నమాట. ఒక మిక్స్ జార్ అయితే తీసుకోండి. ఇక్కడ నేను గోరింటాకుని నీడలో 1 వీక్ వరకు ఆరబెట్టుకున్నానండి. చక్కగా క్రిస్పీగా అయితే తయారైంది. ఇది తగినంత మిక్సీ జార్లో యాడ్ చేసేసుకోండి. చక్కగా ఈ విధంగా మనం తయారు చేసుకుని తలకు అప్లై చేసుకున్నట్లయితే సూపర్ కలర్ అనేది మనం చూడగలుగుతామన్నమాట. మనం రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ పైన పొట్టును కూడా మనం ఫ్రై చేసుకున్నాం కదండి, అది ఇందులో యాడ్ చేసేసుకోవాలి. వేసేసుకుని మెత్తగా అనేది గ్రైండ్ చేసుకోవాలి. మీరు ఇక్కడ ఒక విషయాన్ని అయితే గమనించాల్సి వస్తుందండి. మనం షాప్లో తీసుకున్న ఏ పౌడర్ అయినా సరే గ్రీన్ కలర్లో అనేది ఉంటుందన్నమాట. మనం రెడీ చేసి పెట్టుకున్నది కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది. ఇక్కడ చూసారా, నేనైతే జల్లించేసుకున్నానండి. జల్లెడలు వేసుకుని చక్కగా జల్లించేసుకున్నాను. చక్కగా మనం షాప్లో తీసుకున్న పౌడర్ లాగా అయితే సాఫ్ట్గా అనేది ఉంది. కలర్ అనేది ఈ విధంగా ఉందండి. ఇక్కడ మీకు నేను కలోంజి గింజల పౌడర్ని యాడ్ చేసి చూపిస్తున్నానండి. ఇట్లా కలుపుకోవడం వల్ల తెల్ల జుట్టు న్యాచురల్ బ్లాక్ కలర్ అనేది తెలుస్తుందండి. మనకి ప్యాక్ వేసుకున్నప్పుడే మంచి రిజల్ట్ అనేది మనం చూడగలుగుతాం అన్నమాట.
ఈ విధంగా వేసేసుకుని కలిపేసుకుని మీరు ఏం చేస్తారంటే స్టోర్ చేసుకోవచ్చు. ఇది 6 మంత్స్ వరకు పాడవకుండా ఇట్లానే ఉంటుందండి. మీకు కలోంజీ గింజల పౌడర్ అనేది ఈ విధంగా తయారు చేసుకోండి. ఇవి ముందు రోజు అంటే మనం తయారు చేసుకునే ముందు ఎండలో చక్కగా ఇవి ఎండబెట్టేసుకుని ఇవి కూడా మంచి క్రిస్పీగా తయారవుతాయి. అట్లాగా ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టేసుకుని ఇట్లా మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పౌడర్ లాగా తయారు చేసుకోండి. ఇలా మనం ఇన్స్టెంట్గా తయారు చేసుకోవడం వల్ల మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి మెత్తగా అనేది గ్రైండ్ అయిపోయిందండి. మీకు ఇంకా ఎక్కడైనా రఫ్గా ఉంది అనుకుంటే స్టెయినర్లో వేసుకుని చక్కగా జల్లించేసేసుకోండి. ఇన్స్టెంట్ న్యాచురల్ బ్లాక్ కలర్ అనేది మీకు వస్తుంది. చాలా బాగుంటుందండి. హెయిర్ కూడా హెయిర్ ఫాల్ ఉండదు, డాండ్రఫ్ కూడా ఉండదు అన్నమాట. చాలా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ చక్కగా ఈ విధంగా మరిగించేసుకోవాలి. మరిగించుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఐరన్ కడాయిని అయితే యూస్ చేస్తున్నానండి. ఐరన్ కడాయి తీసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. జుట్టు ఎంత ఉందో దానికి తగ్గట్టుగా పౌడర్ని తీసుకోవాల్సి వస్తుంది అనమాట. జుట్టు చిన్నది పెద్దది అట్లా ఉంటుంది కదా, దానికి తగ్గట్టుగా పౌడర్ అనేది ఇందులో యాడ్ చేసేసుకోండి. ఈ పౌడర్తో న్యాచురల్గా మీరు కంపల్సరీ చూస్తారండి, చాలా బాగుంటుంది హెయిర్ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఏ బ్రాండ్ అయినా సరే పర్వాలేదనమాట. 1 టేబుల్ స్పూన్ వరకు ఇందులో యాడ్ చేసేసుకోండి. చక్కగా ఇదంతా ఈవెన్గా ఒకసారి కలిపేసుకోండి. కాఫీ పౌడర్ వల్ల జుట్టు అనేది మంచి బ్రౌన్ షేడ్లో చక్కగా చాలా బాగుంటుంది. మీకు ఎరుపు రంగు అనేది రాకుండా ఉంటుందండి. లైట్ బ్రౌన్ షేడు, చాలా న్యాచురల్ బ్లాక్ కలరు వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి, నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్న హాట్ వాటర్ అనేది ఇందులో వేసేసుకుంటున్నాను. కొంచెం కొంచెంగా వాటర్ అనేది వేసుకుని చక్కగా పేస్ట్ లాగా ఇది తయారు చేసుకోండి. హెయిర్కి ఇది చాలా బాగా పనిచేస్తుందండి. మీరు ఓపిక్గా ఇలా తయారు చేసుకుని స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇది ఇలాగా కలిపేసుకుని తలకి వెంటనే పెట్టేసుకోవచ్చు. లేదు నానబెట్టుకోవాలి అనుకుంటే మీరు ముందు రోజు నైటు నానబెట్టుకోవచ్చండి. ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. నైట్ నానబెట్టుకున్నా ఇది ఒకేలా పనిచేస్తుంది. ఇది అప్పటికప్పుడు తలకి అప్లై చేసుకున్నా సరే ఒకేలా పనిచేస్తుంది. తలపైన మంచి న్యాచురల్ బ్లాక్ ఉంటుంది. అట్లాగే మీకు హెయిర్ ఫాల్ అనేది ఉండదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి డాండ్రఫ్ కూడా ఉండదండి. జుట్టు కూడా న్యాచురల్ బ్లాక్ కలర్ అనేది వస్తుంది. మనం రంగు వేసుకుంటే ఒక టైప్ ఆఫ్ బాగా థిక్ బ్లాక్ వస్తుంది. ఇది అట్లా కాకుండా మంచి న్యాచురల్ బ్లాక్ అనేది వస్తుందండి. చాలా బాగుంటుంది అనమాట. జుట్టు పైన డైరెక్ట్గా గోరింటాకు పెట్టుకునే కన్నా ఈ విధంగా పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. అంటే గోరింటాకు ఎక్కువ చాలామంది పచ్చి ఆకు రుబ్బుకుని తలకి పెట్టుకుంటారు, అది కూడా చాలా మంచిది. కాకపోతే ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే న్యాచురల్ బ్లాక్ కలర్ అనేది వస్తుంది. కలోంజి గింజలు కూడా మనం పౌడర్ యాడ్ చేసాం కాబట్టి మీకు జుట్టు అనేది ముందు వైట్ హెయిర్ ఎట్లా ఉందండి చూపిస్తున్నా. కుదుళ్ళకైతే వైట్ హెయిర్ అనేది ఉందన్నమాట.
కుదుళ్ళకి బాగా అప్లై చేసుకోవాల్సి వస్తుంది ప్యాక్ అనేది. ఛానల్లో చాలా రకాల ప్యాక్స్ అనేది నేను చేసి అప్లోడ్ పెట్టానండి. చాలా వరకు నా హెయిర్ పైన చూపించిన ప్యాక్సే ఉంటాయి. మీరు స్టార్టింగ్లో నా హెయిర్ని ఇప్పుడు రీసెంట్గా వచ్చిన వీడియోస్ మీరు అబ్జర్వ్ చేయండి ఒకసారి. వైట్ హెయిర్ నాకు చాలా వరకు కవర్ అయిందనమాట. నేను అన్ని న్యాచురల్ ప్యాక్సే నేను వేసుకుని మీకు చూపిస్తున్నాను. ఒక్కసారి ఇవి మాటను అనేది గమనించండి. నాకు స్టార్టింగ్లో ఎక్కువ వైట్ హెయిర్ ఉండేది, హెయిర్ ఫాల్ కూడా ఉండేదన్నమాట. జుట్టు నాకు ఇప్పుడు కొంచెం ఒత్తుగా పెరిగింది. నెక్స్ట్ వచ్చేసి వైట్ హెయిర్ చాలా వరకు నాకు కంట్రోల్ అయిందండి. నేను వీడియోస్ కూడా నేను 15 డేస్కు ఒకసారి లేదా నెలకు ఒకసారి అట్లా నేను చేసుకుంటాను అనమాట. ఓ తలపైన అస్తమాను పెట్టుకున్న జలుబు చేస్తుంది కదా, అందుకని 15 రోజులకు ఒకసారి లేదా నెలకు ఒకసారి నేను తలకి ఇట్లా న్యాచురల్ ప్యాక్స్ నేను అప్లై చేసుకుంటానండి. మీరు స్టార్టింగ్లో నేను పెట్టిన వీడియోస్ చూడండి ఒకసారి, నా హెయిర్ ఎట్లా ఉందో ఇప్పటికి అప్పటికి చాలా డిఫరెంట్ అనేది ఉంటుందన్నమాట. వైట్ హెయిర్ చాలా బాగా నాకు కంట్రోల్ అయిందండి. మీకు నేను షాంపూ చేయకుండా అనేది చూపిస్తున్నా. నార్మల్ వాటర్తో కడిగేసుకోండి. ఇది ఒక 2 గంటలు ఉంచుకోవాలి ఈ ప్యాక్ అనేది. 2 గంటల తర్వాత నార్మల్ వాటర్తో మీరు కడిగేసుకున్నట్లయితే న్యాచురల్ బ్లాక్ అనేది కంపల్సరీ వస్తుందండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.